T20 ప్రపంచ కప్లో సూపర్ 8 మ్యాచ్లు స్టార్ట్ అయిపోయాయి. సూపర్ 8లో భాగంగా టీమిండియా తమ తొలి మ్యాచ్ను గురువారం ఆడనుంది. గురువారం భారత జట్టు ఆఫ్ఘనిస్తాన్తో తలపడనుంది. ఆ తర్వాత సూపర్ 8లో భారత జట్టు మరో 2 మ్యాచ్లు ఆడనుంది. బంగ్లాదేశ్, ఆస్ట్రేలియా జట్లతో కూడా సూపర్ 8లో టీమిండియా తలపడనుంది. 22న బంగ్లాదేశ్తో, 24న ఆస్ట్రేలియాతో భారత్ మ్యాచ్ను ఆడనుంది. ఇక గురువారం ఆఫ్ఘనిస్తాన్తో జరిగే మ్యాచ్లో గెలిచి సూపర్ 8లో శుభారంభం చేయాలని రోహిత్ సేన భావిస్తుంది. అదే సమయంలో ఆఫ్ఘనిస్తాన్ కూడా గెలిపే లక్ష్యంగా బరిలోకి దిగుతుంది. లీగ్ స్టేజ్లో ఇచ్చిన మంచి పర్ఫార్మెన్స్ను సూపర్ 8లోనూ కొనసాగించాలని ఆఫ్ఘనిస్తాన్ భావిస్తోంది. టేబుల్పై ఇండియా హాట్ ఫేవరెట్గా కనిపిస్తున్నప్పటికీ ఆఫ్ఘనిస్తాన్ ఏమాత్రం తక్కువగా అంచనా వేయడానికి వీల్లేదు. ఎందుకంటే గత కొంతకాలంగా అంతర్జాతీయ క్రికెట్లో ఆఫ్ఘనిస్తాన్ మంచి పర్ఫార్మెన్స్ ఇస్తుంది. లాస్ట్ వరల్డ్ కప్లో అయితే పాయింట్ల టేబుల్లో 6వ స్థానంలో నిలిచింది. ఇక ఈ వరల్డ్ కప్లో లీగ్ దశలో న్యూజిలాండ్ వంటి స్ట్రాంగ్ టీంను ఓడించింది. అలాగే ప్రత్యర్థిని 3 సార్లు 100 లోపే ఆల్అవుట్ చేసింది. సో ఆఫ్ఘనిస్తాన్ ఏ మాత్రం తక్కువగా అంచనా వేయడానికి వీల్లేదు. అంతేకాకుండా మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ ప్రపంచ కప్లో ఇప్పటి వరకు అత్యధిక పరుగులు, అత్యధిక వికెట్లు తీసిన ఇద్దరు ఆటగాళ్ళు కూడా ఆఫ్ఘనిస్తాన్ జట్టులోనే ఉన్నారు. సో ఆఫ్ఘనిస్తాన్తో భారత జట్టు కేర్ఫుల్గా ఉండాల్సిందే. ఇక ఇండియా ఆఫ్ఘనిస్తాన్ మధ్య గురువారం జరిగే ఈ మ్యాచ్కు సంబంధించిన పిచ్ రిపోర్ట్, వెదర్ రిపోర్ట్, రెండు జట్ల మధ్య గతంలో ఉన్న రికార్డులు, ఈ మ్యాచ్కు టీమిండియా ప్లేయింగ్ 11 ఏ విధంగా ఉండే అవకాశాలు ఉన్నాయో ఒక్కసారి మాట్లాడుకుందాం. ముందుగా పిచ్ రిపోర్ట్ విషయానికి వస్తే భారత్ ఆఫ్ఘనిస్తాన్ మ్యాచ్కు బార్బడోస్ వేదికగా జరగనుంది. బార్బడోస్ పిచ్ పేసర్లతో పాటు స్పిన్నర్లకు కూడా బాగా అనుకూలిస్తుంది. అలాగే ఇక్కడ బ్యాటర్లు కూడా బాగా పరుగులు చేయగలరు. టీమిండియా లీగ్ స్టేజ్లో న్యూయార్క్లో ఆడిన న్యూయార్క్ ఒక మాదిరిగా కాకుండా బార్బడోస్లో మంచి స్కోర్లు నమోదయ్యే అవకాశం ఉంది. దీంతో మ్యాచ్ ఇంట్రెస్ట్గా జరిగే అవకాశాలు ఉన్నాయి. బార్బడోస్ పిచ్ ఆరంభంలో పేసర్లకు బాగా అనుకూలిస్తుంది. మంచి బౌన్స్ లభిస్తుంది పేసర్లకు. అలాగే మిడిల్ ఓవర్లలో స్పిన్నర్ల ప్రభావం చూపగలరు. దీంతో ఈ మ్యాచ్లో స్పిన్నర్లు కూడా కీరోల్ పోషించే ఛాన్స్ ఉంది. ఇక వెదర్ రిపోర్ట్ విషయానికి వస్తే మ్యాచ్ జరిగే సమయంలో ఇక్కడ వర్షం పడే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే వర్షం కారణంగా పూర్తి మ్యాచ్ కాకపోయినా కొంత మ్యాచ్కు ఆటంకం కలిగే అవకాశాలు ఉన్నాయి. బార్బడోస్లో ఇప్పటివరకు 29 అంతర్జాతీయ T20 మ్యాచ్లు జరగగా 18 సార్లు మొదట బ్యాటింగ్ చేసిన జట్టే గెలిచింది. కేవలం 8 సార్లు మాత్రమే సెకండ్ బ్యాటింగ్ చేసిన జట్టు గెలిచింది. సో ఇక్కడ మొదట బ్యాటింగ్ చేయడమే అడ్వాంటేజ్ అని చెప్పుకోవాలి. అలాగే టాస్ గెలిచిన కెప్టెన్ విన్నింగ్ పర్సంటేజ్ కూడా ఇక్కడ 50% మాత్రమే ఉంది. ఇక్కడ మొదటి ఇన్నింగ్స్ యావరేజ్ బ్యాటింగ్ స్కోర్ 161గా ఉండగా second innings average batting score 141గా ఉంది. ఇక ఈ టోర్నమెంట్లో ఇప్పటి వరకు ఇక్కడ 5 మ్యాచ్లు జరిగాయి. మొదటి ఇన్నింగ్స్ యావరేజ్ స్కోర్ 183గా ఉండగా సెకండ్ ఇన్నింగ్స్ యావరేజ్ స్కోర్ 139గా ఉంది. దీంతో ఓవరాల్గా ఇక్కడ సెకండ్ ఇన్నింగ్స్లో బ్యాటింగ్ చేయడం కంటే మొదటి ఇన్నింగ్స్లో బ్యాటింగ్ చేయడమే ఉత్తమమని చెప్పుకోవాలి. దీంతో టాస్ గెలిచిన కెప్టెన్ ముందుగా బ్యాటింగ్ ఎంచుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. ఇక ఇండియా ఆఫ్ఘనిస్తాన్ జట్లు అంతర్జాతీయ T20 క్రికెట్లో ఇప్పటివరకు 8 మ్యాచ్ల్లో తలపడ్డాయి.
ఇందులో అత్యధికంగా ఇండియా 7 మ్యాచ్ల్లో గెలిచింది. ఒక మ్యాచ్లో మొత్తం రిజల్ట్ రాలేదు. అంటే ఆఫ్ఘనిస్తాన్ ఇండియాపై ఇప్పటి వరకు ఒక T20 match కూడా గెలవలేదు. దీంతో ఆఫ్ఘనిస్తాన్పై ఇండియాకు 100% విన్నింగ్ పర్సంటేజ్ ఉంది. సో ఈ మ్యాచ్లోనూ అది కొనసాగించాలని కోరుకుందాం. ఇక ఈ మ్యాచ్లో టీమిండియా ప్లేయింగ్ 11 ఏ విధంగా ఉండబోతుంది అనేది ఒకసారి చూస్తే నాకు తెలిసి ఒక మార్పు అయితే ఉంటుంది అనుకుంటున్నాను. ఎందుకంటే ఇండియా గతంలో న్యూయార్క్లో ఆడిన పిచ్ పూర్తిగా పేసర్లకు అనుకూలిస్తుంది. కానీ ఇక్కడ బార్బడోస్ పిచ్ స్పిన్నర్లకు కూడా అనుకూలించబోతుంది. సో ఇక్కడ ఒక ఎక్స్ట్రా స్పిన్నర్ను తీసుకొచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుతం ఉన్న ఆల్రౌండర్లో అక్షర్ పటేల్, రవీంద్ర జడేజాకు తోడుగా మరో స్పిన్నర్ కుల్దీప్ యాదవ్ను జట్టులోకి తీసుకురావచ్చని అంటున్నారు. మేబీ నేను కూడా అదే అనుకుంటున్నాను. అయితే కుల్దీప్కు బదులు చాహల్ను తీసుకొచ్చిన ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. నేను మాత్రం కుల్దీప్ని తీసుకురావచ్చు అని అనుకుంటున్నాను. ఓపెనర్గా రోహిత్ శర్మకుతో పాటు Virat Kohli ని కొనసాగించవచ్చు. Virat Kohli వన్ డౌన్లో ఏం ఆడకపోవచ్చు. నాకు తెలిసి రోహిత్తో కలిసి ఈ మ్యాచ్లోనూ ఇన్నింగ్స్ స్టార్ట్ చేస్తాడు. ఇక యాజ్ యూజువల్గా గతంలో మ్యాచ్ల మాదిరిగానే మూడో స్థానంలో Rishabh Panth, నాలుగో స్థానంలో సూర్యకుమార్ యాదవ్, ఐదో స్థానంలో శివం దూబే, ఆరో స్థానంలో హార్దిక్ పాండ్యా, ఏడో స్థానంలో రవీంద్ర జడేజా, ఎనిమిదో స్థానంలో అక్షర్ పటేల్ బ్యాటింగ్కి వస్తారు. ఇక బౌలింగ్ విషయానికి వస్తే పేసర్లుగా జస్ప్రీత్ Bumrah, అర్ష్దీప్ సింగ్ ఖాయం అని చెప్పుకోవాలి. అయితే ఒకవేళ ఎక్స్ట్రా స్పిన్నర్ అంటే మూడో స్పిన్నర్ను తీసుకొస్తే సిరాజ్కు విశ్రాంతినిచ్చి కుల్దీప్ యాదవ్ను తీసుకురావచ్చు. ఇక ఓవరాల్గా క్రికెట్ ఎక్స్ప్రెస్ అంచనా ప్రకారం ఈ మ్యాచ్లో ఇండియా గెలిచే అవకాశాలు 65% ఉన్నాయట. కానీ ఆఫ్ఘనిస్తాన్ మాత్రం తేలికగా తీసుకోవడానికి వీల్లేదు. అలాగే ఈ మ్యాచ్తో మన కింగ్ Virat Kohli తో పాటు ఆల్రౌండర్ రవీంద్ర జడేజా కూడా ఫామ్లోకి రావాలని కోరుకుందాం. ఇక ఈ మ్యాచ్ గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.